ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ వర్షం వస్తానంటే. దేవగిరి గ్రామం పొలిమేరలో కొన్ని చెట్లు ఉండేవి. వాటిలో ఒక చెట్టుమీద చిలుక, కాకి గూళ్ళు కట్టుకుని నివసించేవి. ఒకరోజు చిలుక, చెట్లు ఎంత బాగున్నాయో, వేసవిలోనూ మనకు నీడని చల్లని గాలిని ఇస్తున్నాయి అంది. అప్పుడు కాకి, అవునా, మరి వర్షాకాలంలో మనం మన గూళ్ళు తడవకుండా ఎందుకు కాపాడలేకపోతున్నాయో అని వెటకారంగా అడిగింది. చెట్లు, వర్షం మంచి స్నేహితులు కాబట్టి. స్నేహితులు వస్తానంటే ఎవరైనా వద్దంటారా? చెట్లు కూడా అంతే అంది చిలుక. వాటి మధ్య స్నేహమా? నేను ప్రతిసారి తడిచిపోయేలా చేసేవాటి స్నేహం నాకు అస్సలు నచ్చట్లేదు. నేను వాటిని దూరం చేసేస్తాను అంది కాకి. అలా చేయడం తప్పు మిత్రమా అంది చిలుక. అయినా అవేమీ పట్టించుకోకుండా రేపు ఉదయాన్నే వాటిని దూరం చేసే ఆలోచన చేస్తానంటూ శపథం చేసి నిద్రలోకి జారుకుంది. వడ్రంగి పిట్టల సాయంతో తాను ఉండే చుట్టుపక్కల చెట్ల ఆకులను మొత్తం నేలరాల్చేసింది. అది చూసి కాకి చాలా ఆనందపడింది. చెట్లమీద కోపం తీర్చుకున్నాను అనుకుంది. కాని దానికి ఉండటానికి చోటులేక, తినడానికి ఆహారం దొరక్క, వేడిని తట్టుకోలేక చాలా ఇబ్బందులు పడింది. తాగడానికి చుక్క నీరు కూడా లేక దాహం దాహం అంటూ ఉన్న చోట కూలబడింది. ఒక్కసారిగా నిద్రలోంచి లేచింది. ఇదంతా నా కలా అంటూ వెంటనే చిలుక దగ్గరకు వెళ్ళి, వర్షం, చెట్లు ఎప్పుడూ స్నేహంగానే ఉండాలి. అమ్మో, చెట్లు లేకపోతే ఇన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందా? నేను తినే ఆహారంలో గింజలు ఏమైనా ఉంటే వాటిని ఖాళీ ప్రదేశాల్లో వేస్తాను. అవి కొన్ని రోజుల్లో మొక్కలవుతాయి. అప్పుడు ఎంచక్కా వర్షాలు పడతాయి. చెట్లు వాటి స్నేహితుల్ని కలుస్తాయి అంటూ దాని కల విషయం చెప్పింది. కాకిలో వచ్చిన మార్పు చూసి చిలుక కూడా ఆనందించింది.